ఈ ఇసుక వలన 10 మంది చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరెవరంటే మెయిన్ ఇంపార్టెంట్ తాపీ మేస్త్రి, తర్వాత సెక్క సెంటర్ మేస్త్రి, తర్వాత ప్లంబరు, తర్వాత కార్పెంటరు, తర్వాత ఎలక్ట్రిషను, తర్వాత రాడ్ బెండింగు, వీళ్ళందరికీ లింకులు ఉన్నాయి. ఇది మెయిన్ ఏంటంటే మీరు ఈ లింకులు ఉన్నాయని మీకు తెలుసో తెలీదో, మీకు ఇచ్చే గైడ్ వ్యక్తులు మీకు అవగాహన చెప్పారో లేదో తెలియదు, కానీ మీరు చేసింది చాలా 100% తప్పు. ఈ తప్పును సర్దిద్దుకుంటే మీరు ముందడుగు వేయగలరు. ఈ తప్పును సర్దిద్దుకోకపోతే ముందడుగు వేయలేరు. మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఏమండి, భవన నిర్మాణ కార్మికులు మీకు గుర్తు రాలేదా? ఆటో వాళ్ళకి 10,000 ఇచ్చారు, ఓకే. టైలర్కి 10,000 ఇచ్చారు. ఏ భవన నిర్మాణ కార్మికులు అంత ఇది లేదా? అంత ఈ నిర్మాణకులకి, ఈ నిర్మాణంలో పనిచేసిన వాళ్ళు, కూలి బతుకులు చేసిన వాళ్ళకి వాళ్ళు గుర్తు రాలేదా? ఇది ఎన్ని మంది సమస్య అండి. ఈ మేము ఇన్ని మంది కష్టపడుతున్నామే, ఇన్ని మంది మీ నమ్మి మా సమస్యలన్నీ మీరు తిరిగారు, పాదయాత్ర చేశారు. మీ సమస్యల కార్మికులందరికీ కష్ట సుఖాలన్నీ నాకు తెలుసు, నిన్ను అనుభవించాను, వాళ్ళు చూశాను అని చెప్పి మీరు ఓట్లు వేయించుకున్నారు. అయినా మీరు ఒక అవకాశం ఇమ్మన్నారు, ఇచ్చాము. ఇచ్చినందుకు ఏంటండి మాకు ప్రతిఫలం? ఇదే అప్పుల పాలా, వీధి పాలా. మేము ఒక అన్నం కూడా తిన్నాను కూడా నోటికాడ ముద్దలు ఆగేశారు 3 నెలలు. ఇప్పుడు ఈ పని లేక నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా? నా బాధ ఎవరు చెప్పుకోవాలి? ఇంటి అద్దె కట్టుకోలేను, పిల్లలు చదివించలేను, రోడ్డు పాలు వెళ్ళిపోయి అప్పులోడు కూడా కాలమని తెచ్చుకొని బాగుపడే పరిస్థితి తీసుకొచ్చారు. అలాంటి నిరుపేద వాళ్ళ మీద పగా ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే రాబోయే కాలంలోని చాలా మీరు పరిణామంకి గుణపాఠం వెళ్ళిపోతారు. అది తెలుసుకోండి. నేను మాట తిప్పను, మడం తిప్పనని మీరు ఒకే వాగ్దానం చేశారు. మీరు మాట నిలబెట్టుకుని మడం తిప్పద్దు. కానీ 10 మందికి మీరు అన్నం పెట్టే వ్యక్తులని మీరే గొప్పలు చెప్పారు. మా కష్టాలు మాకు తెలుసండి మీ అని, అది మీరు ఇచ్చేస్తారని మీకు భవన నిర్మాణ కార్మికుల తరపున ఒక కార్మికుడిగా తెలియపరుస్తున్నాను.